AP municipal workers and employees federation CIT అనుబంధ సంఘం తరపున మున్సిపల్ కార్మికులందరిలో నెలకొన్నటువంటి ఆందోళన, లేదు జీవోలు ఇంకా రాలేదనేటువంటి దానికి సంబంధించినటువంటి అనుమానాలపైన ఈరోజు ఒక వీడియోని మా సంఘం రాష్ట్ర కమిటీ తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కే.ఉమామహేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి బి ముత్యాలరావు ఇద్దరం ఈరోజు కొన్ని విషయాల్ని కార్మికుల దృష్టికి తీసుకురావాలని అనుకున్నాం. అందులో మొదటిది, సమ్మెకాలం జీతం కానీ 1000 రూపాయల కానుక జీవోలు వచ్చేసాయి. ఆ జీవోలు ఇంకా కొన్ని చోట్ల అమలు కాలేదు, కొన్ని చోట్ల అమలైనవి. అమలు కాని చోట వెంటనే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండు, కార్మికులందరూ ఎదురు చూస్తున్నటువంటి 21,000, 24,500 రూపాయల జీతాల జీవో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో 3 సార్లు వెనక్కి తిప్పి పంపబడింది. 3 సార్లు డిపార్ట్మెంట్ సమాధానాలు ఇచ్చారు. ఇప్పుడు లేటెస్ట్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆమోదం అయిపోయి అది ముఖ్యమంత్రి గారి టేబుల్కి వెళ్ళింది. ముఖ్యమంత్రి గారు సంతకం పెడితే జీవో జారీ చేస్తారు. ఇప్పుడు పరిస్థితి కాబట్టి దాన్ని కూడా త్వరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేయాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. మూడవ కేటగిరీ ఇంజనీరింగ్ కార్మికులు. ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి 9 మంది కమిటీ రిపోర్టు తయారు చేసి ఫిబ్రవరి 9వ తారీఖునే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించారు. 34 పేజీల రిపోర్ట్. అందులో అనేక కేటగిరీలకి ఇప్పుడున్న దాని నుంచి సెమీ స్కిల్కి ప్రతిపాదనలు పెట్టారు. అట్లాగే సర్టిఫికేట్ లేనటువంటి వాళ్ళకి 10 సంవత్సరాల సర్వీస్ ఉంటే దాని ప్రకారం జీతాలు ఇవ్వమని చెప్పారు. లైసెన్స్ ఉండి సర్టిఫికేట్లు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ కేటగిరీ 1లోకి ప్రతిపాదనలు పెట్టారు. అవన్నీ మేము స్టడీ చేస్తూ ఉన్నాం. కొన్ని గార్డెనర్కి, పార్కుల్లో పనిచేసేవాళ్ళు, లేకపోతే అసిస్టెంట్లుగా ఉండేటువంటి వాళ్ళకి కొన్ని కేటగిరీలకి అందులో తక్కువ చేశారు. కాబట్టి దాని మీద మేము స్టడీ చేస్తున్నాం. స్టడీ చేసి 1-2 రోజుల్లోపు సవరణలతో కూడినటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పి మేము డిపార్ట్మెంట్కి ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. మూడో కేటగిరీ క్లాబ్ డ్రైవర్లు. క్లాబ్ డ్రైవర్లది ఇప్పటికే రెడ్డి కాంట్రాక్ట్ని రద్దు చేయమని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీ గారు లెటర్లు ఇచ్చారు, మీ కాంట్రాక్ట్ని రద్దు చేస్తామని. కాబట్టి ఆ కాంట్రాక్టు గందరగోళంగా ఉంది. ఆ కాంట్రాక్ట్ ఎప్పుడు రద్దు అవుతుందో తెలియదు. కానీ మన సమస్యల మీద జాయింట్ మీటింగ్ పెడతా ఉన్నారు. ఈరోజు గంధం చంద్రుడి గారితో మాట్లాడాం, త్వరలో జాయింట్ మీటింగ్ పెడతా ఉన్నారు. జాయింట్ మీటింగ్ పెట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు పిలిపిస్తాం. ఇంజనీరింగ్ కార్మికులది కూడా ఇప్పుడు ప్రాసెస్లో ఉంది, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎన్నికలు వచ్చినా ఎన్నికలు అయిపోయిన తర్వాత అయినా సరే పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం సిఐటి అనుబంధ సంఘం పోరాటాలు నిర్వహిస్తుంది. జీవోలు సాధించేదాకా నిద్రపోదు. సిఐటియు వెనకడుగేసేది లేదు. అవసరమైతే మరోసారి సమ్మె పోరాటానికి వెళ్ళటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయం కూడా తెలియజేశాం. కార్మికులు కూడా సిఐటి ఇచ్చే పిలుపుల్లో పాల్గొని జయప్రదం చేయడానికి, అవసరమైతే జీవోలు సాధించుకోవడానికి మరోసారి సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.